హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేను ఇప్పటి వరకు చేసిన కేక్స్ అన్నీ ఈ బర్తన్లోనే చేశానమాట. ఇది వచ్చేసరికి 9 ఇంచెస్ అయితే ఉంటుంది. స్కేల్తో మనం ఏదన్నా ఎన్ని ఇంచెస్ ఉంది వెడల్పు అనేది చూసుకోవాలనుకుంటే మనం ఇలా చెక్ చేసుకోవాలి. 9 ఇంచెస్ అయితే ఉంది. నా దగ్గర లాస్ట్ ఉన్న కేక్ టిన్ అయితే 8 ఇంచెస్. ఒకవేళ 2 kgs అలా వస్తే నేను 2 స్టెప్స్లో చేంజ్ చేసేదనమాట. 8 ఇంచ్ కేక్ టిన్, అలాగే 6 ఇంచ్ కేక్ టిన్ యూస్ చేసి, లేకపోతే 7 ఇంచ్ కేక్ టిన్, అలాగే 5 ఇంచ్ కేక్ టిన్ యూస్ చేసి, ఇలాగ నేను 2 kgs అలా ఆర్డర్ వస్తే అలా చేసి ఉండేది అనమాట. ఇలా స్టెప్ వైజ్. అంటే ఇంతకంటే పెద్దది లేదు. మనకు తెలిసిందే కదండి, క్వార్టర్స్లో ఉండి అటు ఇటు తిరిగే వాళ్ళైతే ఎక్కువ సామాన్ తెచ్చుకోము, ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకొచ్చుకుంటాము. ఈ మధ్య వస్తున్న ఆర్డర్స్లో ఏంటంటే 1.5 kg cake కావాలి, కానీ ఒకటే స్టెప్ అంటే విడ్త్ ఎక్కువగా ఉండాలి అనేసి అడుగుతున్నారు అనమాట. అప్పుడు 8 ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేసినప్పుడు అది హైట్ వస్తుంది కానీ విడ్త్ రాదు. 10 ఇంచ్ కేక్ టిన్ అయితే కావాలి. 10 ఇంచ్ కేక్ టిన్లో చేస్తే మనకు చక్కగా 2 kgs అయినా చేయొచ్చు. 2 kgs అయితే హైట్ వస్తుంది, 1.5 kg అయితే కొంచెం విడ్త్ ఎక్కువ వస్తుంది అనమాట. దానికోసం మరి కనీసం 12 ఇంచెస్ అయినా ఉండాలన్నమాట మన కేక్ బేక్ చేసే బర్తన్ అయితే. నేను అది అలాంటిది 12 ఇంచెస్ది లేదా 14 ఇంచెస్ది కొనుక్కుందాం అనుకుంటున్నాను. లేకపోతే నాకు ఎప్పటి నుంచో ఓటీజీ తీసుకోవాలైతే ఉందనమాట. నేను ఏంటంటే నా మనీతోనే నేను తీసుకోవాలి అనేసి, నా మనీ అంటే పెద్ద ఇదని కాదండి, నేను ఏదైనా బేకింగ్ చేసినా స్టిచ్చింగ్ చేసినా వచ్చిన అమౌంట్తోనే వాటికి సంబంధించిన వస్తువులు అనేది కొనుక్కుంటాను. నాకు ఇప్పుడు రా మెటీరియల్ అయిపోయింది అనుకోండి బేకింగ్ది, నేను మా వారి దగ్గర డబ్బులు తీసుకొని అలా ఏం కొనుక్కోను. అంతకుముందు కేక్ మీద ఆర్డర్స్ వచ్చిన అమౌంట్ ఉంటాయి కదా, దాన్ని బట్టే నేను తీసుకుంటాను. ఇప్పుడనే కాదు, నేను స్టార్టింగ్ నుంచి అంటే 2 years నుంచి వస్తున్నాను కదా, అప్పటి నుంచి అయినా నేను అంతే. ఒకవేళ నా దగ్గర లేకపోయినా ఒక 1000 అలా తీసుకున్నా కానీ నెక్స్ట్ కేక్ ఆర్డర్ వస్తుంది కదా, అప్పుడు వెంటనే ఇచ్చేస్తానమాట. ఇంకా నాకు వచ్చిన అమౌంట్తోనే దానికి సంబంధించిన ఐటమ్స్ కొనాలి. ఇంకా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని, హస్బెండ్ దగ్గర తీసుకొని ఖర్చు పెడితే ఇంకా నేను చేసింది ఏముంది అని అనిపిస్తుంది. అందుకని అప్పటి నుంచి అయినా చిన్న థ్రెడ్ అయినా సరే వాటి మీద వచ్చిన అమౌంట్తోనే నేను కొనుక్కుంటాను. లేకపోతే ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు అయితేనే నేను తీసుకుంటాను. అవన్నీ కూడా అలాగే అనుకుంటున్నాను అనమాట. ఈ కేక్స్ మీద వచ్చిన అమౌంట్తోనే నేను అవన్నీ తీసుకోవాలని అనుకుంటున్నాను. కప్ కేక్స్ అలా చేయాలి అనుకున్నప్పుడు, కుకీస్ అలా చేయాలనుకున్నప్పుడు నేను ఎక్కువ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కష్టం ఎక్కువ ఉంటుంది దాంట్లో. అంటే ఈ చిన్న బర్తనే కదా, దాంట్లో స్పేస్ ఎక్కువ ఉండదు. మహా అయితే 6 or 8 మాత్రమే బేక్ అవుతాయి కప్ కేక్స్. అలా అయితే కుకీస్ కూడా ఎక్కువ బేక్ అవ్వవు. అందుకనేసి నేను పెద్ద బర్తన్ ఒకటి తీసుకుందాం, ఓటీజీ తీసుకునే లోపు అది నాకు బాగా యూజ్ అవుతుంది కదా. ఇలాగా 10 ఇంచెస్ కానీ 11 inch 12 inch cake tin అలా పెట్టాలంటే 12 ఇంచెస్ కానీ 14 ఇంచెస్ కానీ బర్తన్ తీసుకుందాం అనేసి అని అయితే అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే వెల్ఫేర్ జరిగింది. యూనిట్లో కొత్త ఓసీ సబ్ వల్ల వైఫ్ మ్యామ్ అయితే వచ్చారు. అందుకనేసి మ్యామ్ ఇక్కడైతే ఉండరు, ఏదో బిజినెస్ వర్క్ మీద వచ్చేసి అందరినీ మీట్ అవ్వాలంటే మార్నింగ్ మార్నింగే వెల్ఫేర్ అయితే జరిగిందనమాట. ఈ రోజైతే పిల్లలకి హాలిడే, ప్రశాంతంగా నిద్రపోదాం అనుకున్నాం. మిగతా రోజు అన్నింటిలో 5కి 5:30కి లేచి నిద్ర అసలు సరిపోతుండేది కాదు. ఇవాళ కొంచెంసేపు పడుకుందాం అనుకున్నాం. మేము జస్ట్ పడుకొని లేచి ఫ్రెష్ అయ్యేసరికి పిల్లలు పాలు అవి తాగేసారు, నేను టీ తాగేసి వెళ్ళాను. ఎటు వాళ్ళు స్నాక్స్ పెడతారు కదా, కవర్ అయిపోయింది, మేము పెద్దగా తినే బ్యాచ్ కాదు అనేసి. ఇంకా వెల్ఫేర్లో ఉన్నప్పుడు ఒక కాల్ అయితే వచ్చింది కమాండ్ హాస్పిటల్ నుంచి. నేను ఆ దీదీ కాల్ వచ్చినప్పుడు అనుకున్నాను కేక్ ఆర్డర్ అయ్యి ఉంటుంది అనేసి. అప్పుడు వెల్ఫేర్లో ఉన్నానని మెసేజ్ చేశాను, ఫోన్స్ అలా లిఫ్ట్ చేయడం బాగోదు అనేసి. తర్వాత నేను చేస్తే తను రెస్పాండ్ అవ్వలేదన్నమాట. ఇంక సరే అనేసి నా వర్క్ నేను చేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంట్లో వర్క్ చేసుకుంటే తను ఫోన్ చేసింది కేక్ కావాలి అనేసి. నేను ఎన్నిసార్లు చెప్తానో, తను అప్పట్లో అదే మేము అక్కడ కమాండ్లో ఉన్నప్పుడు మా కింద బ్లాక్లో ఉండే, తను అక్కడే వేరే చోట షిఫ్ట్ అయింది, కమాండ్లోనే ఉంటుంది. నేను ఇటువైపు వచ్చాను కదా, ఒకరోజు ముందు చెప్పవా ప్లీజ్ అని అడుగుతాను. ఎందుకంటే వాళ్ళు ఏదైనా నీ ఇష్ట ప్రకారం చెయ్యనరు, వాళ్ళే డిజైన్స్ చెప్తారనమాట. అలా ఇలా ఫ్లేవర్స్ అన్నీ వాళ్ళే చెప్తారనమాట. అట్లాంటప్పుడు ఒక వన్ డే ముందు చెప్తే మనం కొంచెం ఆలోచించుకోవడానికి టైం అనేది ఉంటుంది కదా, ఇలా చేయొచ్చు ఇలా అది చిన్నది కానీ పెద్దది కానీ. ముందు అయితే చెప్పరు. ఈవినింగ్ కావాలి అనుకోండి ఆఫ్టర్నూన్ చెప్తారు. ఆల్రెడీ ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పేసరికి 12:30 అయింది. నేను ఇంట్లో పనులు చేసుకోవాలా లేకపోతే కేక్ చేసి ఇవ్వాలా అనేది అనిపించింది అనమాట. ఒకవేళ ఒకసారి క్యాన్సిల్ చేసామనుకోండి మళ్ళీ ఆర్డర్స్ అయితే ఇవ్వడానికి ఆలోచిస్తారు, క్యాన్సిల్ చేశారు కదా అనేసి. నేనైతే ఆవిడ చెప్పినట్టు 3 కేక్స్ పంపించి, అంటే వాళ్ళకి పిల్లలు అనమాట, పెద్ద పిల్లలు కాబట్టి 3 కేక్స్ పంపించి ఆ మూడిట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పారు. అది కూడా హాఫ్ కేజీ కేక్లో చేయమని చెప్పారనమాట. 3 కేక్స్లో డిజైన్స్ ఒక కేక్లో చేయమనేసి చెప్పారు. సరే ఇంక వాళ్ళు చెప్పినట్టు వేవ్ డిజైన్ కావాలన్నారు, పర్పుల్ కలర్ వైట్ కలర్ కలిసి రావాలన్నారు, పర్ల్ డిజైన్ కావాలన్నారు, ఇలాగా మళ్ళీ చాక్లెట్ నేమ్ రావాలనేసి అని అన్నారు. అవన్నీ కలిపి హాఫ్ కేజీ కేక్లో చేయాలి, అది హైట్ రావాలి. ఇలా ఇంకొకసారి అయితే సరే వదిలేద్దామా అని అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఛాన్స్ రాదేమో అనేసి ఆలోచిస్తానమాట. ఇంక వాళ్ళు చెప్పిన ప్రకారమే ఈ కేక్ అయితే నేను డిజైన్ చేశాను. ఈలోపు మెసేజ్ వచ్చింది. ఆ నెక్స్ట్ డే మాకు కోర్ డే అనమాట. మాకు ఎవ్రీ యూనిట్కి కోర్ డే అనేది ఉంటుంది కదా, బర్త్డే ఎలానో అలాగా కోర్ డే అనమాట. అయితే ఈవినింగ్ party ఉంది అనేసి ఆల్రెడీ నేను ఈ కేక్ చేసే టైంకి 5:30 అలా అవుతుంది, 7కి party స్టార్ట్ అవుతుంది, అక్కడ ఉండాలని అన్నారు. నేను ఈ కేక్ చేసి వెళ్ళి అక్కడ కమాండ్ హాస్పిటల్కి వెళ్ళి కేక్ డెలివరీ ఇచ్చేసి వచ్చి మళ్ళీ పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ అవ్వాలి. ఇంకా నాకు అంతా హడావిడి అయిపోయింది. ఆ చాక్లెట్తో రెడీ చేసిన నేమ్ కూడా పెద్దగా ఉందనమాట, శర్వరి అనేసి. దాని మీద స్పేస్ లేదు. ఒక కేక్లో ఎన్నని చేయగలుగుతాం బుజ్జి కేక్లో, కానీ చిన్న కేక్ అయినా పెద్ద కేక్ అయినా హోమ్ బేకర్స్కే సాధ్యం అనమాట. ఇన్ని క్రియేట్ చేయాలంటే 3 కేక్స్లో కలిసి వచ్చిన డిజైన్ చేయాలంటే పైన వేవ్ ప్యాటర్న్ లాగా వచ్చింది కదా, అదొక కేక్లోని సెలెక్ట్ చేశారు. రోజ్ హెడ్స్ ఒక కేక్లో నుంచి చెప్పారు, వేవ్ డిజైన్ ఇంకొక కేక్లో నుంచి చెప్పారు, ఆ 2 కలర్స్ కాంబినేషన్ వచ్చింది కదా పర్పుల్ అండ్ వైట్, అదొక కేక్లో నుంచి చెప్పారు, ఈ పర్ల్ డిజైన్ ఒక కేక్లో నుంచి. ఓరి దేవుడా, చిన్న కేక్ ఇన్ని కస్టమైజేషన్స్ చూడండి. అలానే ఏం ఎక్స్ట్రా తీసుకోము. పైగా నేను ఒకటండి, ఏదన్నా వాళ్ళు 1 kg 2 kg cake చేయించి ఇది 1.5 కేజీలో కావాలంటారు. ఇవి తిని చెప్పిన డిజైన్ వచ్చేసరికి అయితే 1 kg minimum 1 కేజీలో చేయించాల్సింది. కానీ ఎలాగలా తిప్పలు పడి స్పేస్ ఉండదు కదా, 5 ఇంచ్ కేక్ టిన్లో నేను ఇది బేక్ చేశాను. ఎన్ని రోజ్ హెడ్స్ వస్తే గట్టిగా వేస్తే 3 రోజ్ హెడ్స్ వేయగానే 5 ఇంచ్ కేక్ టిన్లో అది కొంచెం ఫిల్ అయినట్లు కనిపిస్తుంది. మనం దాన్ని కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటూ రావాలి. తర్వాత ఆ నేమ్ అంత పెద్దగా వచ్చింది, సెట్ చేయడం కూడా అలాగా. ఒకవేళ వాళ్ళు అడిగినట్టు 6 ఇంచ్లో కేక్ టిన్లో మనం బేక్ చేసామనుకోండి, హైట్ రాదు, ఆ వేవ్ డిజైన్ వేయడానికి కుదరదు. అంటే 2 లేయర్స్ మహా అయితే 3 లేయర్స్ కట్టని పెద్ద హైట్ రాదనమాట 6 ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేస్తే. ఇలా ఎలాగోలా అయితే నేను ఆర్డర్ అయితే కంప్లీట్ చేసేసాను. తనకి చెప్పాను అనమాట, ఇది ప్రాబ్లం, ఇది నాకు మీరు ఏదైనా చెప్పినప్పుడు నాకు ఇక్కడ మెటీరియల్ వెంటనే దొరకదు, అక్కడైతే దొరుకుద్ది. కమాండ్ హాస్పిటల్లో చుట్టుపక్కల ఉంటాయి కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు మెటీరియల్ దొరకదు, మీరు ఒక వన్ డే ముందు చెప్తే నాకు బెటర్గా ఉంటుంది కొంచెం అనేసి ఆ రోజు చెప్పాను. వెళ్ళి కేక్ డెలివరీ కూడా ఇచ్చేసి వచ్చాను. కానీ నాకు కేక్ చేస్తున్నానని కానీ కొంచెం హ్యాపీగా అనిపించడం లేదు, ఎందుకంటే వెళ్ళడం రావడం ఇచ్చి రావడం అదంతా కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. మనం కేక్ అనేది ఏదో ఒక అకేషన్కి కట్ చేసుకుంటాం. ఒకవేళ ఆ కేక్ ట్రాఫిక్లో అలా పాడైపోతే, మన కలకత్తా ట్రాఫిక్ తెలిసింది కదా ఎలా ఉంటుందో. ఇక్కడ ఏదన్నా స్పీడ్ బ్రేకర్స్ అలా వచ్చినప్పుడు మిస్టేక్ ఏదైనా తగిలేస్తే మన వల్ల వాళ్ళ అకేషన్ పాడవుతుంది. ఒకవేళ కేక్ ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందేమో అనేసి అదొక భయం. 1.5 kg 2 kgs cake తీసుకెళ్తున్నప్పుడైతే ఇంకా నా బాధ బాధ కాదు, ఒక చేత్తో గట్టిగా దాన్ని పట్టుకొని ఎక్కడ అది పాడవుతుందని వెళ్ళేలోపే నా బీపీ డౌన్ అయ్యేలా ఉంది. 2-3 కిలోమీటర్స్ కమాండ్ హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చేలోపే. అలాగే నేను ఆ కేక్ ఏం పెద్దగా ఎక్కువ చార్జ్ చేయను. ఇన్ని కస్టమైజేషన్స్ చేయడము, అలాగే వెళ్ళడం రావడం ఇవ్వడం, నాకు అసలు ఏమన్నా మిగులుతుందా అనే ఆలోచన కూడా వస్తుంది ఒక్కొక్కసారి అయితే. మిగిలినా మిగిలకపోయినా కేక్ చేయడం అనేది నాకు ఇష్టం కాబట్టి నేను ఇంకా వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకొచ్చి పిల్లల్ని అయితే రెడీ చేసేసి తర్వాత నేను రెడీ అయ్యాను. వాళ్ళు రెడీ అయిపోతే నాకు టెన్షన్ ఉండదు, ముందు వాళ్ళని చక్కగా రెడీ చేశాను. అప్పటికి సబ్సే లాస్ట్ నేనే అనమాట, లేట్ అయిపోయాను. నేను ఎక్కడికైనా వెళ్తున్నాను అన్నప్పుడు ఒక కొన్ని శారీస్ పిక్స్ తీసి ఫ్యామిలీకి పంపిస్తాను, ఏది బెటర్ అనేసి నేను అలాగే పంపించాను. ఇంక ఫ్యామిలీ నుంచి మెసేజ్ రావడం కొంచెం లేట్ అయ్యేసరికి నేను ఈ రెడ్ శారీ కట్టుకున్నాను. నాకు అది కొంచెం హెవీగా అనిపించింది అనమాట. నైట్ పార్టీస్కి ఇది ఏదో పెళ్ళికి పేరెంటానికి కట్టుకొని వెళ్తున్నట్లు అనిపిస్తుంది అని అనిపించి మళ్ళీ తర్వాత నేను మళ్ళీ శారీ చేంజ్ చేశాను. వీళ్ళు వెళ్ళిపోయాక కొంచెం కిందకి వెళ్ళాక కూడా ఇదేంటో హెవీగా అనిపిస్తుంది అని అనిపించి మళ్ళీ పైకి వచ్చి శారీ అయితే చేంజ్ చేసేసాను. లాస్ట్ టైం అయితే కోర్ డే షిప్లో జరిగిందంట మంచిగా. ఆ టైంకి నేను అన్న పెళ్ళి ఉండేసరికి ఇంటికి వెళ్ళిపోయాను. అదే చెప్తున్నాను అనమాట, లాస్ట్ టైం నువ్వు రాలేదు, మంచిగా షిప్ ఒకటి బుక్ చేసి అందులో జరిగింది కోర్ డే, చాలా బాగా జరిగింది అనేసి. ఇంకా కోర్ డే అంటే మన యూనిట్ వాళ్ళే కాకుండా వేరే యూనిట్ ఆఫీసర్స్ని, అలాగే అక్కడ కూడా కొంతమంది ఫ్యామిలీస్ని అలా ఇన్వైట్ చేస్తారు. వేరే యూనిట్స్లో జరిగినప్పుడు మనల్ని అలా ఇన్వైట్ చేస్తారు. నేనైతే నైట్ టైం party కి వెళ్ళడం ఇన్ని ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం. కోర్ డేస్ నేనైతే ఒక 1 to 2 times చూశాను. ఒకసారి ఇదే వెస్ట్ బెంగాల్లో మ్యారేజ్ అయిన కొత్తలో, అలాగే ఇంకొక చోట వేరే చోట ఇంకెక్కడో చూశాను. అవి డే టైంలోనే జరిగాయి అనమాట. నైట్ టైం పార్టీస్కి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. ఇన్ని ఇయర్స్ ఆర్మీలో నేను ఉన్నాను కదా, 10 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాను కదా, ఇదే ఫస్ట్ టైం. బాగుంది చూడడానికి చాలాగా. నాన్ వెజ్ వెజ్ అన్నీ ఉన్నాయి. స్టార్టర్స్, పిల్లల కోసం కొన్ని స్పెషల్ రింగ్స్, పానీపూరి, మోమోస్ ఇవన్నీ ఉన్నాయి. కానీ మనం తినే బ్యాచ్ కాదు, ఏదన్నా కొంచెం తినగానే కష్టం. పైగా ఎంతమందిలో తినాలన్నా కూడా చాలా కష్టం. బాబు మాత్రం ఎంత పెద్దోడైందో ఈ party లో చూస్తే నాకు అర్థమైంది. చక్కగా అటు ఇటు తిరుగుతూ వాడికి కావాల్సినవన్నీ వెళ్ళి అక్కడ వడ్డించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి చక్కగా పెట్టించుకొని తింటూ అంతా ఉన్నాడు. లైవ్ ఆర్కెస్ట్రా అయితే నడుస్తుంది, అంటే లైవ్లో వాళ్ళు పాటలు అలా పాడడం, అలాగే చాలామంది డాన్స్ చేస్తారు. మన సౌత్ వాళ్ళు కొంచెం సిగ్గుపడతారు కానీ మీ నార్త్ వాళ్ళు అయితే ఫుల్గా డాన్స్ చేస్తారు ఆఫీసర్స్ వీళ్ళంతా.
ఇంకా డిన్నర్ టైం అయితే అయింది. అందరూ ఇలా వెళ్ళి బఫే సిస్టంలో తీసుకొని వస్తున్నారు. నేను చెర్రీని చూసి నాన్న నేను పెట్టిస్తానంటే అసలు వాడు ఎంత పెద్దోడయ్యాడు చూడండి, అసలు వద్దంట, నేను పెట్టుకొని పక్కొచ్చి చక్కగా వాడు కూడా ఆంటీల మధ్యలో దూరి ప్లేట్ తీసుకొని వాడికి నచ్చినవన్నీ పెట్టుకున్నాడు అనమాట. వాడిని చూస్తే నేను ఎప్పుడు ఆలోచించేదాన్ని ఏంటంటే వీడిలో వీడు అసలు ఎలా ఉంటాడో, బయటికి వెళ్తే ఎలాగా అన్న ఎవరిలో కలవడు అలా అనుకున్నాను. కానీ వామ్మో ఇవాళ వాడిని చూస్తే అర్థమైంది నా అవసరం ఏమీ లేదు. చక్కగా పోయి వాడికి కావాల్సిన డ్రింక్ అక్కడికి వెళ్ళి మనం అడగగానే వాళ్ళు కల్పిస్తారు. అలాగే తర్వాత చక్కగా పోయి పానీపూరి పెట్టించుకొని తింటున్నాడు. మా అమ్మ ఎక్కడుందని వాడు క్షణం కూడా వెనక్కి వచ్చి చూసుకున్నది లేదు, చక్కగా పోయి ప్లేట్లో పెట్టించుకొని పెద్దోళ్ళలాగా తీసుకొని తింటున్నాడు అనమాట. నేను ఎక్కడ కింద వేసుకుంటాడో డ్రెస్ పాడైపోద్దని నేను వెళ్ళి వాడు వెనకే మొత్తం మళ్ళీ వాడు ఏమేమి తింటున్నాడా పెట్టించుకుంటున్నాడా అనేది వెళ్ళి చూశాను.
सब खाने के चक्कर में है, लेकिन खा नहीं पा रहा है, बस मिठाई पकड़ के खा रहा है।
हो गया है? जाओ बैठ के खा लो, जाओ।
డిన్నర్లో కూడా బోల్డ్ అన్న ఐటమ్స్ ఉన్నాయి, మటన్ చికెన్ ఇలా చాలానే ఉన్నాయి. ఇంకా అక్కడ జరుగుతూనే ఉంది. మేము 11 అయ్యేసరికి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం. మాకు యూనిట్ పక్కనే ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా అందరు అక్కడే ఉన్నారు. ఇంకా అంటే ఇలా పేర్స్ పేర్స్కి డ్యాన్స్ అలా వేస్తూ ఉన్నారు. మనం డ్యాన్స్ వేసే వాళ్ళం కాదు, పైగా ఇంకా మార్నింగ్ నుంచి ఆ వర్క్ ఈ వర్క్ చేస్తూ వెల్ఫేర్కి వెళ్ళి కేక్ చేసి ఇంకా అలసిపోయి ఉన్నాము. ఇంకా ఇంటికి వచ్చేద్దామని అయితే మేమైతే వచ్చేసాం. మిగతా వాళ్ళంతా ఇంకెంత టైం ఉన్నారో 12 దాటిపోయి ఉండొచ్చు. అయితే చక్కగా తినేసి అందరు ఇంకా party ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.